నా పేరు గొల్లపల్లి శ్రీనివాస మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ జాతీయ నాయకులు, దుత్తలూరు మండలం, ఉదయగిరి నియోజకవర్గం. ఉదయగిరి నియోజకవర్గం కూటమి అభ్యర్థిగా టీడీపీ ఎమ్మెల్యే గౌరవ కాకర్ల సురేష్ గారికి ఈ సందర్భంగా ఉదయ నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుతూ, ఈ నియోజకవర్గంలోని పేదలు, బడుగులు, బలహీన వర్గాలకు అత్యంత ఆప్తుడుగా, అత్యంత సన్నిహితంగా మెలుగుతూ పేదల బతుకులు మార్చాలని నిరంతరము తపన పడుతున్నటువంటి అన్నగారికి మాదిగల పక్షాన, ఇతర అణగారిన వర్గాల పక్షాన కూడా అండదండలు ఇచ్చడానికి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు కూటమిలో భాగస్వామిగా వారి గెలుపుకు, అదేవిధంగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గెలుపుకు కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు అహర్నిశలు కృషి చేశాం. అలాంటి మా ఉమ్మడి కుటుంబమైనటువంటి కూటమిలో కలతలు సృష్టించడానికి, మా బాగోగులు చూసుకోడే కాడ ఇప్పటి వరకు ఎమ్మెల్యే గారు మాకు పెద్దపీట వేస్తున్నారు. అది మేము ముక్త కంఠంతో తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కొన్ని ఎలక్ట్రానిక్ మీడియా కానీ లేదా పత్రికలు కానీ ఈ మధ్యకాలంలో ఒక అభూత కల్పనటువంటి దుష్ప్రచారం చేస్తూ మచ్చలేనటువంటి నాయకుడు కాకర్ల సురేష్ గారి మీద అవినీతి మరకలు అంటించాలని ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని MRPS MSP తరఫున తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నాం. అంతేకాదు, ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి మేము కోరిన ప్రతి నిమిషము మాకు అందుబాటులో ఉంటూ పేదల యొక్క పని విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని కూడా ఎమ్మెల్యే గారు మనకు అందుబాటులో ఉంటున్నారనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా కొన్ని పత్రికలు కానీ లేదా కొన్ని ఎలక్ట్రానిక్ మీడియా కానీ అందరూ కాదు, అసలు సమాజ అభివృద్ధి కోసము నాలుగో స్తంభంగా ఉన్నటువంటి జర్నలిజంలో కొన్ని చీడ పురుగులు ఉన్నటువంటి సొంత యూట్యూబ్ ఛానల్ నడుపుకుంటున్నటువంటి లేదా కొంత ఉన్నటువంటి ఈ యొక్క స్వార్థపరులు ఇలాంటి ఎక్కువ ప్రచారం చేస్తున్నటువంటి సందర్భం ఉంది. ఇది ఇంతటితో ఆపాలని కూడా మా సంఘం నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. అభివృద్ధికి ఆయన సూచికగా కనిపిస్తున్నటువంటి ఆనవాలు చాలా స్పష్టంగా ఈ నియోజకవర్గంలోని మేధావర్గం కానీ, లేదా ఈ నియోజకవర్గంలోని రాజకీయ వర్గాలు కానీ, ఈ నియోజకవర్గంలోని పేదల ప్రజలు కానీ ఆయనని కొనియాడుతున్నాయి. ఆ కొనియాడే సందర్భంలో మంచి పేరు తెచ్చుకుంటున్నటువంటి ఎమ్మెల్యే గారి పట్ల ఈర్ష్యాభావాలు పెంచుకున్నటువంటి కొంతమంది వ్యక్తులు కావచ్చు, లేదా కొంతమంది ప్రోత్సాహకులు కావచ్చు, ఇలాంటి కార్యాచరణకు రూపకల్పన చేసి పనిగట్టుకొని చేయటం కూడా ఖండిస్తున్నాం. ఇది ఇక మీదట మానుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
నా పేరు పండిట్ అంబేద్కర్ మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు, వింజమూరు మండలం, ఉదయగిరి నియోజకవర్గం. ఈరోజు అత్యవసరంగా MRPS వ్యవస్థాపకులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాలతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, ఏదైతే ఉదయగిరి నియోజకవర్గంలో అభివృద్ధి పదంగా తన పాలనని కొనసాగిస్తున్నటువంటి ఎమ్మెల్యే కూటమి అభ్యర్థి అయినటువంటి కాకర్ల సురేష్ గారికి MRPS తరఫున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఏదైతే పేద వర్గాల పట్ల తన విధానాన్ని చూపిస్తున్నారో ఆ విషయంలో ఎవరెన్ని చెప్పినా ఏదా ఈ నియోజకవర్గంలో అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తున్నాడా లేదని చిన్న సన్న వర్గాలకు తెలుసు తప్ప ఎక్కడో కూకొని ఎక్కడో కొన్ని సంస్థలు నడిపిస్తున్నటువంటి వ్యక్తులకు మాత్రం అది తెలియదు. మా పట్ల గతానికి వర్తమానాన్ని చూసుకుంటే MRPS అదేవిధంగా చిన్న వర్గాల పట్ల, పేద బడుగు బలహీన వర్గాల పట్ల ఎమ్మెల్యే గారికి ఉన్నటువంటి సౌహృదయం ఎవరికి ఇప్పటి వరకు లేదని చెప్పి కూడా మేము MRPS తరఫున ప్రత్యేకంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే అయినప్పటి నుంచి మేము ఏ చిన్న విషయం తీసుకొచ్చినా కూడా ఆయన ఇమీడియట్గా స్పందించి ఆ సమస్యకి పరిష్కారం చూపించినటువంటి ఒక గొప్ప వ్యక్తిని పట్టుకొని ఈ నియోజకవర్గంలో కొంతమంది పనిగట్టుకొని ఆయనపై దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా MRPS ఆయన వెంట ఉంది. మీరు ఒక్కసారి ఇదే మీకు చెప్తా ఉన్నాం, MRPS ఆయన వెనుకుంది. ఏదైతే కూటమి ప్రభుత్వంలో TDP, BJP, Janasena తర్వాత నాలుగో స్తంభం లాంటి MRPS ఆయన వెనుకుందని చెప్పి కూడా మరొక్కసారి గుర్తు చేస్తా ఉన్నాం. మీరు ఏదైనా మాట్లాడే ముందు, మీరు ఏదైనా ప్రచారం చేసే ముందు గత పరిపాలనను చూసుకోండి. గత పరిపాలనలో కనీసం ఎస్సీలకి కనీసం సంక్షేమ పథకాలు లేకుండా, కనీసం వసతులు లేకుండా ఈ నియోజకవర్గంలో ఏ విధంగా జరిగిందో మీ కళ్ళతో చూసాం. గతంలో ఏ ఎమ్మెల్యే దగ్గర పోవాలన్నా కనీసం ఒక్క పరిష్కారానికి కూడా ఒక్క ఎమ్మెల్యే కూడా ఇప్పటి వరకు కూడా స్పందించిన దాఖలు లేవు. అలాంటి ఒక ఉత్తమ ఎమ్మెల్యే అయినటువంటి ఈ నియోజకవర్గానికి మాకు వస్తే ఆ ఎమ్మెల్యేపై మీరు చేసే దుష్ప్రచారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరొకసారి గుర్తుపెట్టుకోండి, మీరు చేసిన అభివృద్ధి ఏందో, మీరు చేసిన అభివృద్ధి ఏందో మాకైతే ఇప్పటివరకు తెలియదు. ఈ నియోజకవర్గం 8 మండలాలు ఉన్నాయి. ప్రతి మండలానికి మేము జల్లెడ పెట్టి తిరిగాం. MRPS ప్రతి మండలం MRPS cadre ఉంది. ఎక్కడ పోయినా మీరు చేసిన గతంలో మీరు చేసిన పాలన ఏందో అందరికీ తెలుసు. మీరు ఒక్కసారి మీ మైకుల దగ్గర మాట్లాడే ముందు మీరు కూడా జాగ్రత్తగా మాట్లాడాలని, లేదంటే MRPS తన ప్రభావం ఏందో ఖచ్చితంగా మీకు చూపిస్తుందని, ఏదైతే కూటమి అభ్యర్థి అయినటువంటి కాకర్ల సురేష్ గారికి పూర్తి మద్దతు MRPS ఉంటుందని, మాన్యశ్రీ మందాకృష్ణ గారి నాయకత్వంలో ఏ విషయమైనా కూడా మేము మిమ్మల్ని ఎదురుదాడి చేసేదానికి సిద్ధంగా ఉంటామని కూడా మీరు ఏదైతే అసత్య ప్రచారాలు చేస్తా ఉన్నారో వారికి ఒక్కసారి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు జర జాగ్రత్తగా మాట్లాడాలని కూడా ఖబర్దారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై మాదిగా.
నా పేరు గోచిపాతల వెంకటేశ్వర్లు మాదిగా, మహాజన సోషలిస్ట్ పార్టీ రాష్ట్ర నాయకులు, జలదంకి మండలం నుంచి మాట్లాడుతా ఉన్నాం. ఈరోజు ఏదైతే మన ఉదయగిరి నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి విషయంలో ముందుగా మేము మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుతున్నాం. మరి ముందుగా మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు అది ఎలక్ట్రానిక్ మీడియా రూపంలో కానీ లేదా ప్రింట్ మీడియాలో కానీ వచ్చినటువంటి విషయాలన్నీ కూడా పక్కన పెడితే, మేము ముందుగా ఆయన బిఫోర్ ఎమ్మెల్యే కావడానికి ముందు ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు వాటి గురించి కూడా మేము ప్రజలకు తెలియజేయాలనుకుంటా ఉన్నాం. ఉదాహరణకి ఎలక్షన్స్కి ముందు 2 సంవత్సరాల ముందు నుంచే ఆయన ఒక ట్రస్ట్ పేరు మీద సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ వచ్చారు. ప్రతి ఎక్కడైతే అణగారిన కుటుంబాలు, పేద కుటుంబాలు అనారోగ్యంతో లేదా పిల్లల చదువుల విషయంలో వీటన్నిటిలో కూడా ఎక్కడైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఆయా సందర్భాల్లో వాళ్ళు ఆయన ట్రస్ట్ ద్వారా ఎమ్మెల్యే గారు కాకముందు ఆయన గారి దృష్టికి తెచ్చినప్పుడు ఆయన చేసినటువంటి సేవలు, వారికి అందించినటువంటి సహాయాలు మనం గతంలో కూడా చూసాము, ఇప్పుడు చూస్తూ ఉన్నాం. అయితే మిత్రులారా, వాటికంటే కూడా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే ప్రస్తుతం ప్రజలకు ఇస్తున్నటువంటి భరోసాను కూడా మనం గమనించాల. ఉదాహరణకి మన జిల్లాలో ఒక స్వయాన గౌరవ శాసనసభ్యులుగా ఒక జాబ్ మేళా కోసం మేము ఫలానా ఇంత కాలంలో జాబ్ మేళా ప్రకటించబోతా ఉన్నాం, దానికి ఇతర ప్రాంతాల నుంచి విదేశాల ప్రతినిధులతో కానివ్వండి, వివిధ రాష్ట్రాల ప్రతినిధులతో కానివ్వండి, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ తెచ్చి ఇక్కడ ఉన్నటువంటి యువత, నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పిస్తూ వారి యొక్క బాగోగులను చూసే దాంట్లో దానికోసంగా పారిశ్రామికవేత్తలతో మాట్లాడే విషయంలో కానివ్వండి, అట్లానే మన ఏరియాలో హాస్పిటల్ డెవలప్మెంట్స్లో కానివ్వండి, ఆయన చేస్తున్నటువంటి కృషిని మేము అభినందిస్తా ఉన్నాం. మరి అంతే రీసెంట్గా పారిశ్రామికవేత్తలతో కలిసి వచ్చిన తర్వాత ఆ మిషనరీ విషయంలో కూడా ఏ మిషనరీ ఎంత క్వాలిటీ కలిగిన మిషనరీ ఆ ఇండస్ట్రియల్కి తెస్తే బాగుంటుంది అనే విషయంలో కూడా రీసెంట్గా విజయవాడలో కూడా ఎమ్మెల్యే గారు అవి సందర్శించి ఆ డెవలప్మెంట్ వైపు ఆయన యొక్క అడుగులు వేయడం జరిగింది. మరి ఇలాంటివన్నీ పక్కన పెట్టేసి ఏదేదో మాట్లాడుకుంటూ పోతే అది సబబు కాదు. ఎమ్మెల్యే గారి యొక్క అభివృద్ధి కార్యక్రమాలు మేము చూస్తా ఉన్నాం.
నా పేరు మందా సుజాత మారిగా, నేను జిల్లా అధ్యక్షురాలు, మహిళా సమీక్ష, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా మహిళా సమీక్ష అధ్యక్షురాలిని. నిజంగా కాకర్ల సురేష్ అన్న గారి తరపున నిజంగా మాట్లాడాలని అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న పెద్దలకి అందరికీ నా ఉద్య నమస్కారాలు. నేను మా కృష్ణన్న ఉద్యమంలో పనిచేస్తున్నాను. నేను కూడాను నిజంగా సురేష్ అన్న చేసిన కార్యక్రమాలు ఎన్నో చూస్తున్నాను, చూశాను కూడా నేను. అలాంటి అన్న మీద ఈ ఆరోపణలు రావడం ఇది మంచి విషయం కాదని నేను కూడా అనుకుంటున్నాను. అన్న చేసిన కార్యక్రమాలు చాలా చూశాను కూడా నేను. అన్న చేసిన పనులు బట్టి చాలా బాగా చేశాడు కొన్ని కార్యక్రమాలలో కూడా. వాటికి మేము నిజంగా మీడియా ముందు మాట్లాడే వాళ్ళు ఒకసారి ఆలోచించి మాట్లాడండి. కృష్ణన్న తరపున మా తరపున మేమందరం కూడా MRPS తరపున సురేష్ అన్నకి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై మాదిగా, జై మందకృష్ణ.